Hello viewers, welcome to Divine Stories. ఈ వీడియోలో మనము సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క ప్రాముఖ్యత, పూజా విధానము మరియు సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క తేదీల గురించి వివరంగా తెలుసుకుందాం. అయితే మార్గశిర శుద్ధ షష్ఠి రోజును మనము సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాము. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామివారికి దేవసేనతోటి వివాహం జరిగింది. అందుకనే ప్రతి దే సుబ్రహ్మణ్య ఆలయంలో కూడా ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్వామివారికి వల్లీ దేవసేన సమేతంగా కళ్యాణం జరిపించుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం మనకి మార్గశిర మాసంలో షష్ఠి తిథి డిసెంబర్ ఆరు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాలకు మొదలై డిసెంబర్ ఏడున మధ్యాహ్నం పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఉంది. అయితే మనం తెలుగు పంచాంగం ప్రకారం ఎప్పుడైనా కానీ సూర్యోదయంతో ఉన్న తిథినే ఆ రోజుగా పరిగణించుకోవాలి. అందుకని డిసెంబర్ ఏడవ తారీఖున మనం సుబ్రహ్మణ్య షష్ఠి పండుగను జరుపుకోవాలి. ఈ రోజున మనము సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే గనక రాహుకేతువుల దోషాలు, కాలసర్ప దోషాలు, కుజ దోషాలు వీటన్నిటి నుండి బయటపడవచ్చు అని మనకి పెద్దలు చెప్తున్నారు. అయితే ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉదయాన్నే లేచి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి రోజులాగానే నిత్య పూజలు చేసుకోవాలి. ఆ తరువాత పూజా మందిరంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటో గనక మనకి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే దానిని ఒక ఎరుపు రంగు వస్త్రం పైన ఉంచాలి. ఆ తరువాత దానిపైన స్వామివారికి ఎంతో ఇష్టమైన గంధం కుంకుమతో బొట్లు పెట్టి ఎర్ర రంగు పూలతోటి అర్చించుకోవాలి. ముఖ్యంగా స్వామివారికి ఎర్ర మందారాలు అంటే ఎంతో ఇష్టం. ఎర్ర మందారాలతో స్వామివారిని ఈ రోజున పూజించడానికి ప్రయత్నించండి. ఎర్ర మందారాలు దొరకకపోతే ఎర్ర గులాబీలైనా లేక ఇతరేతర ఎర్ర పూలు అవి లేకపోతే అక్షితలు ఎరుపు రంగులో చేసి స్వామివారిని పూజించండి. ఆ తరువాత దీపాలు ఆరు ఒత్తులతో కానీ తొమ్మిది ఒత్తులతో కానీ వెలిగించండి. స్వామివారు షణ్ముఖుడు, అంటే ఆరు ముఖాలు కలవాడు. అందుకనే ఆయనకి ఆరు ఒత్తులతోటి దీపాలు వెలిగించండి. ఆ తరువాత స్వామివారికి మనము నూట ఎనిమిది నామాలు చెప్పుకుంటూ ఎర్ర గులాబీలతో కానీ లేకుంటే ఎర్రటి అక్షతలతో కానీ ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేసుకోవాలి. ఈ మంత్రాన్ని మనము నూట ఎనభై సా ఎనిమిది సార్లు జపించుకుంటూ స్వామివారిని మనస్ మనస్ఫూర్తిగా మన ధ్యాసంతా స్వామి మీద పెట్టి పూజ చేసుకోవాలి. ఈ పూజ జరిగిపోయిన తరువాత స్వామివారికి కర్పూర హారతి ఇచ్చి వడపప్పు, పానకం, ఇంకా స్వామివారికి చలిమిడి, పాలు, ఎర్రటి దానిమ్మ గింజలు వీటన్నిటిలో ఏవైనా మీ శక్తికి తగ్గట్టుగా స్వామివారికి నైవేద్యంగా నివేదించండి.
అదేవిధంగా గుడికి వెళ్ళే సౌలభ్యం ఉన్న వాళ్ళైతే స్వామివారి గుడికి వెళ్ళి ఈ రోజున అభిషేకాలు జరిపిస్తే ఆయన అనుగ్రహం మీకు పూర్తిగా కలుగుతుంది. సుబ్రహ్మణ్య విగ్రహం ఉన్నవారైతే అభిషేకం ఇంట్లోనే చేసుకోవచ్చు. లేకపోతే గుడికి వెళ్ళి స్వామికి ఆవు పాలతోటి అభిషేకం చేయండి. మనకి కుజ దోషాలు కానీ, రాహుదోషాలు కానీ, వివాహం కాకపోవడము, సంతానం కలగకపోవడం, ఇటువంటి సమస్యలు ఏవి ఉన్నా కానీ ఈ రోజున స్వామివారికి అభిషేకం చేసి మనము పదకొండు ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా స్వామిని పూజించుకుంటే మన కోరికలు నెరవేరుతాయి అనే అందరి నమ్మకం. ఈ విధంగా గనక మనము స్వామివారిని పూజ చేసుకుంటే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆయన కృపా కటాక్షాలు మనకి ఉంటాయి.